శారీరక అంగవైకల్యం ఉన్నా సరే తెలుగుదేశం పార్టీలో సుశిక్షితుడైన కార్యకర్తగా పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసే కంచిపాటి గోవిందు పలు సేవా కార్యక్రమాల్లో కూడా తనదైన శైలిలో పాల్పంచుకుంటున్నారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ పట్ల తన నిబద్ధత చాటుతుందన్నారు. 40 సంవత్సరాల వయసు గల గోవింద్ రాజమహేంద్రవరం సిటీకి చెందిన వ్యక్తి. ఆయన తండ్రి పేరు దేముడు. 10వ తరగతి వరకు చదువుకున్న గోవింద్ కి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో 22 సంవత్సరాలుగా క్రియాశీల సభ్యుడిగా ఉన్న ఆయనకు 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు తగిన గుర్తింపు వస్తుందని అందరూ భావించినట్లే అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుడు గల దినోత్సవ సందర్భంగా రాజమహేంద్రవరంలో చెరుకూరి కళ్యాణ మండపంలో 1000 మంది విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో విభిన్న ప్రతిభావంతుల డైరెక్టర్గా ఎంపిక చేశారు. అయితే ఆ డైరెక్టర్ పదవి 2019 ఎలక్షన్స్ కి ఒక నెల ముందు ఇవ్వడం వలన ప్రతిభావంతులైన చాలా మందికి న్యాయం చేసే అవకాశం దక్కలేదని గోవింద్ ఆవేదన చెందుతూ ఉంటారు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి పార్టీ మారకుండా తెలుగుదేశం పార్టీని అంటుపెట్టుకుని పార్టీ పురోభివృద్ధి కోసం తన వంతు శ్రమించారు. పార్టీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల విభాగ అధికార ప్రతినిధిగా ఉన్నారు. అయితే ఈసారైనా విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తారని ఆయన ఆశిస్తున్నారు.
నమస్కారం, నా పేరు కంచిపాటి గోవిందు. నేను రాజమహేంద్రవరం సిటీలో నివాసం ఉంటున్నాను. గత 22 సంవత్సరాల నుండి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీల సభ్యుడిగా కొనసాగుతూ వస్తున్నాను. అయితే ఫస్ట్ నేను నగర వికలాంగుల అధ్యక్షుడిగా చేశాను. తర్వాత వికలాంగుల కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా నన్ను 2014లో రాజమహేంద్రవరంలో అనౌన్స్ చేశారు. అయినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు నాకు ఏమైందంటే అది 2019లో ఎలక్షన్ ముందు ఒక రోజు ముందు ఇవ్వడం వల్ల నాకు మా విభిన్న ప్రతిభావంతులకి ఎటువంటి సేవ చేయలేకపోయాను. ఈసారైనా నా అందు దయించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా నా అందు దయించి నాకు విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారని ఆశిస్తున్నాను.